బంగారు అందరికి ఇల్లు వచ్చినాయా బంగారు ఆ ఇల్లు వచ్చినాయా తల్లి బంగారు చల్లయ్య అందరికి ఉద్యోగాలు వచ్చినాయమ్మా బిడ్డలకు ఇక్కడ మాట్లాడతారట ఒక్క నిమిషం నమస్కారం అండి నా పేరు లావరాజు గల్వొండ మండలం నర్సీపాటి వర్గం చిడువాల పంచాయతీకి సంబంధించిన నేను ఒక వాటర్ని మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్నకాడి నుంచి కాంగ్రెస్ కార్యకర్తలమే కాంగ్రెస్ జెండా మోల్చి రాజశేఖర రెడ్డి గారి వెనకాల సైనికుల్లాగా తిరిగిన వాళ్ళం మేము రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం కోసం మీ వెనకాల ఆ జెండా ఒగ్గేసి మీరు నమ్మిన సిద్ధాంతానికే వైఎస్ఆర్ జెండా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కుటుంబం అంతా వైఎస్ఆర్ జెండా భుజాన్ని వేసుకుని మీ పాదయాత్ర చేసినప్పుడు మీ వెనకాల జెండా పట్టుకొని తిరిగాం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు అయిన వెనకాల జెండా పెట్టుకుని తిరిగాం మీరు ఏం చెబితే అది వైఎస్ఆర్ కుటుంబం కోసం మా ప్రాణాలు అర్పించడానికైనా మీ వెనకాల తిరిగాం తిరిగిందానికి మీరు రెండు వేల మీరు పాదయాత్ర చేసేటప్పుడు అన్నగారు జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు మీ మాటలకి ఏ కార్యకర్త కూడా వెనక జరగకుండా రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఇంత ఏం జరిగితే సామాజిక కార్యకర్తలుగా మన పరిస్థితి అయితేనే ప్రతి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది అప్పుడు నుంచి ఆ జెండా మోస్తున్నాం మీరు చెప్పిందే చేస్తున్నాం రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవారు అందరూ సుభిక్షంగా ఉన్నారు పింఛనీలు వస్తున్నాయి ఇళ్ల స్థలాలు వస్తున్నాయి అన్ని రకాలుగా బాగుంది ఈ రోజు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్ షీట్ లో చేర్చారని చూడండి సమాధానం చెప్తాను రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్ లో చేర్చారని బాధపడ ప్రతి కార్యకర్త రాజశేఖర రెడ్డికి గా ఉన్న ప్రతి కార్యకర్త మీ కుటుంబం వెనకాలే తిరిగారు మళ్లీ మీరు ఆ పాలన బాగోలేదు మళ్లీ కాంగ్రెస్ ఏ రావాలంటున్నారు దానికి మీ సొల్యూషన్ చెప్తే అందరూ ఆలకిస్తారని కోరుతున్నాను వెరీ వెరీ గుడ్ గుడ్ చాలా ఇంకెవరైనా చెప్పాడు ఇందాక తమ్ముడు చెప్పాడు అమ్మా నువ్వే వచ్చావు మాట్లాడేవప్పుడు కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందని చెప్పావు మీ పార్టీ జెండా ఎత్తుకున్నాం ఇప్పుడు మళ్లీ నువ్వే కాంగ్రెస్ పార్టీ జెండా ఎత్తుకోమంటున్నావు ఎక్కడ న్యాయం అని అడిగాడు అన్నా నేను ఒక మాట అడుగుతా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో నాయకుడిగా ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు ముఖ్యమంత్రి అవగే అవకాశం ఇచ్చింది రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి ఎఫ్ఐఆర్ లో కాంగ్రెస్ పార్టీ చేర్చింది అని అనుకున్నాము అది అబద్దమని నా గుండె నమ్ముతుంది నా మనసు నమ్ముతుంది కాబట్టి రోజు కాంగ్రెస్ పార్టీలో చేరాను ఊరికే చేరలేదు నేను సోనియా గాంధీ గారిని రాహుల్ గాంధీ గారిని పర్సనల్ గా కలిశాను వాళ్ళు నన్ను పిలిచి కూర్చోబెట్టి నాకు చెప్పిన విషయం తల్లి మేము రాజశేఖర రెడ్డి గారి పేరును ఎఫ్ఐఆర్ లో చేర్చలేదు మాకి విషయం తెలియనే తెలియదు ఒకటి ఆలోచించమ్మా నా భర్త అంటే సోనియా గాంధీ గారు చెప్పిన మాట తన భర్త రాజీవ్ గాంధీ గారి పేరు కూడా బఫోర్స్ కేసులో ఆయన చలిపోయిన తర్వాత ఆయన పేరును పెట్టారు ఎఫ్ఐఆర్ లో నాకు ఆ బాధ తెలుసు నాకు ఎంత బాధగా ఉన్నిందో నేనే చెప్పగలను అలాంటి విషయంలో నేను రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్ లో చేర్చాను అంటే నువ్వు ఎలా నవ్వామమ్మా నమ్మేవమ్మా అని ఆ రోజు నాతో అన్నమాట మాకు నిజంగానే తెలియకుండా జరిగిన విషయము ఇది పొరపాటే తప్ప మాకు తెలిసి చేసిన తప్పు కాదు తల్లి అని వాళ్ళిద్దరూ నాకు చెప్పడం జరిగింది అంతేకాదు రాజశేఖర రెడ్డి గారు ఎంత గొప్ప మనసో రాజశేఖర రెడ్డి గారి మనసేమిటో రాజశేఖర రెడ్డి గారు ఎంత నమ్మకంగా వాళ్ళకున్నాడో రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే వాళ్ళకి ఎంత బలమై ఉండో ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారు నా కళ్ళ మీదనే ముందరనే ఆకాశానికి ఎత్తేసారు అంత గౌరవం ఉంది వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారి మీద అందుకనే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో మళ్లీ అడుగుపెట్టింది మళ్ళీ మళ్లీ చెప్తున్నాం మీరు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చి చూశారు ఐదు సంవత్సరాలు జగనన్న గారికి కూడా అవకాశం ఇచ్చి చూశారు చంద్రబాబు గారు ప్రత్యేక హోదా తేలేదు పోలవరం తేలేదు రాజధాని కట్టలేదు పోనీ జగనన్న గారు మూకుమ్మడి రాజీనామాలు అన్నాడు పెద్ద పెద్ద మాటలు చెప్పాడు నిరాహార దీక్షలు చేశారు ముఖ్యమంత్రి అయినా అన్ని మర్చిపోయాడు ఈనా తె ప్రత్యేక హోదా ఈనా తె పోలవరం ప్రాజెక్ట్ ఈనా తేలేదు రాజధాని అందుకే చెప్తున్నా అందరూ బీజేపీ పార్టీకి లొంగిపోయిన వాళ్ళే ఈ రోజు బీజేపీ పార్టీ అంటే ఎక్కడో లేదు మన రాష్ట్రంలో బీజేపీ పార్టీ అంటే వీళ్లలోనే ఉంది మన రాష్ట్రంలో ఒక్క బీజేపీ ఎమ్మెల్యే లేడు ఒక్క బీజేపీ ఎంపీ కూడా లేడు అయినా కూడా ఈ రోజు బీజేపీ మన రాష్ట్రంలో ఏలుబడి చేస్తుంది రాజ్యం ఏలుతుంది ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం బీజేపీ వశమైపోయింది కైవశమైపోయింది ఎందుకంటే ఈ రోజు అటు ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడైనా ఇటు అధికార పక్షం నాయకుడైనా జగన్ అన్నైనా చంద్రబాబు గారైనా ఇద్దరు బీజేపీకి సాస్తాగ పడుతున్నారు కాబట్టి ఇద్దరికీ బీజేపీ కావాలట బీజేపీ ఏమో ఇద్దరితో ఇద్దరితో డివేట్లు వాడుతుంది ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీ కాదా ఏమిటి ఏమిటయ్యా ఆలోచన చేయండి అందుకే చెప్తున్నాం మళ్ళొక్కసారి ఈ మోసపు రాజకీయాలు నమ్మకండి ఒకరేమో ప్రత్యక్షంగా బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోపోతున్నారు చంద్రబాబు గారు ఇంకొకరేమో పరోక్షంగా జగన్ గారికి ఎప్పటి నుంచో పొత్తుంది బీజేపీ పార్టీలు ఈ పొత్తులు మనకు అర్దంగావు ఈ రాజకీయాలు మనకు అర్థం కావు మనకు అర్థమైందల్లా ఐదు సంవత్సరాలు ఒకరికి అధికారం ఇచ్చి చూశాం ఇంకొక ఐదు సంవత్సరాలు ఇంకొకరికి అధికారం ఇచ్చి చూశాం ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అధికారం ఇచ్చి చూశాం ఐదు సంవత్సరాలు జగన్ రెడ్డికి అధికారం ఇచ్చాం వీళ్ళిద్దరిలో ఎవరికి మళ్ళీ ప్రత్యేక హోదా కోసం వెళ్ళి కొట్లాడాలి అన్న చిత్తశుద్ధే లేదు ప్రత్యేక హోదా రాలేదు మనకు పోలవరం ప్రాజెక్టు రాలేదు మనకు రాజధాని రాలేదు విశాఖ రైల్వే జోను కాలేదు విశాఖ టు చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కాలేదు ఉత్తరాంధ్రకు రాయలసీమకు ఎకనామిక్ ప్యాకేజీలు రాలేదు ఒక్కటంటే ఒక్క వాగ్దానం కూడా మనకు నెరవేరలేదు ఒక్క వాగ్దానం కూడా మనకు బీజేపీ పార్టీ ఇయ్యకపోయినా ఈరోజు బీజేపీ పార్టీకి కాలు కాలు పట్టుకుంటున్నారు ఈ జగన్ రెడ్డి గారు చంద్రబాబు గారు ఇది ఆగాలి అనే చెప్తున్నాం మనకు ప్రత్యేక హోదా రావాలి అన్నా మనకు పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలి అన్నా మనకు రాజధాని కావాలన్నా మన రాష్టం బాగుపడాలన్నా మన వ్యవసాయం పండుగ కావాలన్నా మన రైతులకు మళ్లీ రుణమాఫీ జరగాలన్నా మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా ఇవన్నీ ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యమవుతుంది అని నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నా ఒక రాహుల్ గాంధీ గారే చెప్పారు తాను మంత్రి అయిన రోజున మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ కు చెందిన ప్రత్యేక హోదా ఫైలు మీదనే పెడతాను అని ఆ మాట పట్టుకుని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ మీ దగ్గర చెప్తున్నాం మళ్లీ మళ్లీ చెప్తున్నాం మనకు ప్రత్యేక హోదా వస్తేనే పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తాయి మన ఆంధ్ర రాష్ట్ర ముఖ చిత్రం మారిపోవాలి అంటే మనకు ప్రత్యేక హోదా సంజీవిని లాంటిది పోలవరం ప్రాజెక్టు మనం పూర్తి చేసుకుంటే ఇరవై లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది ఇలా ఒకటి కాదు రెండు కాదు ఈ రోజు కనీసం ఇది మా రాజధాని అని చెప్పుకోవడానికి ఒక ఊరుందా మనం తలెత్తుకొని ఇది మా రాజధాని అని చెప్పుకునే చెప్పుకునేటట్టు కూడా లేదు కదా ఇంత అవమానమా మన బిడ్డలేం గాను వాళ్ల బిడ్డలేం గాను మనకు భవిష్యత్తు ఉందా మనం భవిష్యత్తు ఇలాగే అంధకారం అయిపోకుండా ఉండాలి అంటే మీరు మనసు పెట్టి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది మళ్లీ చెప్తున్నాం ఇప్పుడు ఎలక్షన్లున్నాయి అమ్మా ఓట్లేసే సమయం వచ్చింది తల్లి ఇప్పుడు అన్ని పార్టీ వాళ్ళు వస్తారు మీ దగ్గరికి మళ్లీ ఓట్ల కోసం అడుగుతారు ఏమ్మా అడుగుతారా డబ్బులు కూడా ఇస్తారు ఇస్తారా తీసుకోండి ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి మీ డబ్బే ఈ లిక్కర్ మాఫియా శాండ్ మాఫియా మైనింగ్ మాఫియా ఈ అధికార పక్షం వాళ్ళు భూ కబ్జాలు చేసి సంపాదిస్తున్న డబ్బే ఇదంతా మీ డబ్బే ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి కానీ ఓటు వేసే ముందు మాత్రం మీరు ఆలోచన చేయండి ఎవరికి ఓటేస్తే మన బిడ్డల జీవితాలు బాగుపడతాయో మీరు ఆలోచన చేసి ఓటు వేయండి మళ్లీ చెప్తున్నాం తల్లి నా గుండెలో నిజాయితీ ఉంది నా పుట్టింటికి మేలు చేయాలి అన్న తపన ఉంది అందుకే ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు అడుగుపెట్టింది రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడి నుంచి కదలదు మనకు రాజధాని బ్రహ్మాండమైన రాజధాని సాకారం అయ్యేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు మీ అందరూ ఆశీర్వదించండి మనం చేయి చేయి కలిపితే ఇదంతా సాధ్యం చేసుకోవచ్చు కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ మన పార్టీ ఈ హస్తం గుర్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అభయ హస్తం మీరందరూ ఆశీర్వదించండి మరొక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డను చూడాలి అని ఆశీర్వదించాలి అని రాజశేఖర రెడ్డి బిడ్డ ఏం చెప్తుందో అని వినాలి అని మీరు మీ పనులు మానుకొని ఈ ఎండలో కూర్చొని నా కోసం సమయం చేసుకుని ఎంతసేపు అయినా ఇంతమంది వేచి ఉన్నారు మరొక్కసారి మీ ప్రేమకు మీ అభిమానానికి రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది